నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా అండి? వాక్యం చూసుకుందాం రండి. యోబు గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనము. ఆయన నిన్ను చాటు చేయును. ఆయన ముందుండి నిన్ను ఆయన చాటును దాచియుంచి నీకు ఎదురయ్యేడి ప్రతి విధమైన కీడు నుండి, అపాయముల నుండి తప్పించుటకై, క్షేమాన్నిచ్చుటకై ఆయన నిన్ను నన్ను చాటు చేస్తారు. అంతేకాదు, ఆయన చాటున నివసించువానికి విశ్రాంతి, అంటే మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు అని కీర్తనాకారుడు కూడా తెలియచేస్తున్నాడు కదా 91వ కీర్తనలో. మరి అదేవిధంగా ఇంకను నీకు అపాయమేమీ రాదు, నీ దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు, బండ సందుల్లో నిన్ను ఉంచేవాడు ఆయన, ఆయన చేతితో నిన్ను కప్పేవాడు, ఆయన చేతిలో నుండి ఎవడును నిన్ను అపహరింపలేడు. ఇంకను నీవు ఏ విధంగా ఉండాలంటే ఆయనే నీ ఆశ్రయమని నీకు ఆయనను నివాస స్థలంగా చేసుకోవాలి. అప్పుడు నీ పక్కన 1000 మంది పడినా, నీ కుడి పక్కన 10,000 మంది పడినా ఏ అపాయము కానీ ఏ తెగులు కానీ నిన్ను నీ గుడారమును అంటే నీ కుటుంబమును సమీపించదు. ఆయన యందు ధైర్యం కలిగి జీవించెడు వారుగా ఉండాలి. వ్యక్తిగత ప్రార్థన కలిగిన వారిగా ఉన్నట్లయితే ఆయన నిన్ను బండసందులో దాచి ఉంచుతాడు. కుటుంబముగా ప్రార్థన కలిగి ఉన్నట్లయితే యోబు కలిగి ఉన్నంతటి దాని చుట్టూ కంచె వేసినట్లు నీ కుటుంబం చుట్టూ నీవు కలిగిన దాని అంతటి చుట్టూ కంచె వేస్తాడు. సంఘమంతా కలిసి ప్రార్థించినట్లయితే సంఘములోని కుటుంబాలన్నిటి చుట్టూ, పరిచర్య చుట్టూ కంచె వేస్తాడు. అంతేకాక బండ చాటున అంటే బండనే క్రీస్తు చాటున నిన్ను దాచి ఉంచుతాడు. కాబట్టి ప్రార్థన కలిగిన వారముగా మనం ఉండాలి అని ప్రభు చాలా చక్కగా తెలియచేస్తున్నారు. ఒక విశ్వాసి ప్రార్థన చేయాలనుకున్నప్పుడు అపవాది యొక్క లక్ష్యం అతన్ని ప్రార్థన చేయనీయకుండా ఆపేందుకు ప్రయత్నించడం. మనం ప్రార్థన చేయమని వాడు కోరుకోడు, మన ప్రార్థనను చెడగొట్టాలనుకుంటాడు. కాబట్టి మనం ప్రార్థన చేసుకునేటప్పుడు నిద్రపోయేలా చేస్తాడు, లేదా ఇంకేవో ఆలోచనలను కలుగజేస్తూ ఉంటాడు. ప్రార్థన మీద మనస్సును కేంద్రీకరించుకోకుండా గలిబిలి ఆలోచనలతో మనల్ని ప్రార్థన నుంచి ప్రక్కకు మరల్చాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. మనం ప్రార్థన చేయడానికి ఇష్టపడకపోతే మన పరిస్థితులను చక్కబరుచుకోలేని వారముగా ఉంటాము. మనకేవైనా అననుకూల పరిస్థితులు ఎదురైనప్పుడు మాత్రమే ప్రార్థించే వారముగా ఉంటాము.
ఎవరు అనారోగ్యంతో లేరు, మా ఆర్థిక పరిస్థితులు బాగానే ఉన్నాయి, కాబట్టి నేను ఎందుకు ప్రార్థించాలి అని ఆలోచనతో ప్రార్థనను నిర్లక్ష్యపరుచుకునే వారముగా ఉంటాము. కానీ అన్ని పరిస్థితుల్లోనూ, అంటే సంతోషంగా ఉన్నా, విచారంగా ఉన్నా, ఎలాంటి స్థితిలోనైనా దేవునికి కృతజ్ఞతలు చెప్పడం మనం నేర్చుకోవలసిన వారముగా ఉండాలి. ప్రార్థించే వారముగా ఉండాలి. ప్రార్థనలో పట్టుదల కలిగిన వారముగా ఉండాలి. అప్పుడే మనల్ని ఆయన చాటున నివసింపచేయగలవానిగా ఆయన ఉంటాడు. ఆయన నిన్ను నన్ను ఆయన చాటున నివసింపచేసేవానిగా, ఆయన యొక్క రెక్కల చాటున మనల్ని భద్రపరిచేవారిగా, ఆయన హస్తపు నీడలో దాచి ఉంచేవారిగా ఉండాలంటే మనము ఆయన యందు కృతజ్ఞత కలిగి ప్రార్థన కలిగిన వారముగా ఉండాలి. అట్టి వారముగా మనముందుము గాక. ఆమెన్. హల్లెలూయా.